ఆంధ్రప్రదేశ్లోని క్రికెట్ ప్రేమికులకు శుభవార్త. మరికొద్ది రోజుల్లోనే మరో అంతర్జాతీయ స్టేడియం ఏపీలో అందుబాటులోకి అయితే రాబోతుంది. ఇప్పటికే విశాఖపట్నంలో ఒక ఇంటర్నేషనల్ స్టేడియం అయితే అందుబాటులో ఉంది. అందులో మ్యాచ్లు కూడా జరుగుతున్నాయి. ఇక త్వరలోనే విజయవాడలోని కూడా మనం టీమిండియా ఆటగాళ్ల మ్యాచ్లు అయితే చూడొచ్చు. అన్నీ కుదిరితే మరో 6 నెలల్లోనే మంగళగిరిలోని అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా అందుబాటులోకి అయితే రాబోతుంది. ఇక ఈ విషయాన్ని విజయవాడ ఎంపీ అయిన ఆంధ్ర క్రికెట్ సంఘం అయిన అధ్యక్షుడు కేశినేని శివనాథ్, అదే కేశినేని చిన్ని అయితే వెల్లడించారు. మంగళగిరిలోని ఏసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియాన్ని మరో 6 నెలల్లోనే ప్రారంభిస్తామని కూడా చెప్పారు. అలాగే విజయవాడలో క్రికెట్ అకాడమీ ఏర్పాటుకు కృషి చేస్తున్నట్టుగా కూడా చెప్పారు. వీటితో పాటుగా అమరావతిలో 2027 జాతీయ క్రీడల నిర్వహణ కోసం ప్రయత్నిస్తున్నామని కూడా ఎంపీ కేశినేని చిన్ని అయితే చెప్పారు. మరోవైపు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా ఎంపీ కేశినేని చిన్ని ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీనిపై సెప్టెంబర్ 8వ తేదీన అధికారికంగా ప్రకటించనున్నారు. ఇక ప్రెసిడెంట్ పదవితో పాటుగా మొత్తం కార్యవర్గం ఎన్నిక ఏకగ్రీవమైంది. ఏసీఏ అపెక్స్ కౌన్సిల్లోని 6 పదవులకు శుక్రవారం నాడు విశాఖపట్నంలోని ఏసీఏ ఏడీసీఏ స్టేడియంలో నామినేషన్లు అయితే స్వీకరించారు. అయితే 6 స్థానాలకు 6 నామినేషన్లు మాత్రమే దాఖలయ్యాయి. ఒక్కో పదవికి ఒక్కో నామినేషన్ మాత్రమే రావటంతో అందరు కూడా ఏకగ్రీవమయ్యారు. సెప్టెంబర్ 9న ఏసీఏ అపెక్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. ఇక ఈ నేపథ్యంలో అంతకు ముందు రోజు అధ్యక్షుడి ఎన్నికను కూడా అధికారికంగా ప్రకటిస్తారు. ఇక ఏపీలో వైసీపీ ప్రభుత్వం దిగిపోయి టీడీపీ కూటమి సర్కారు ఏర్పాటు కావడంతో కౌన్సిల్లోని సభ్యులు రాజీనామాలు చేశారు. సెప్టెంబర్ 8న నూతన కార్యవర్గాన్ని ప్రకటిస్తారు. ఇక 2000లో ఏసీఏ విజయవాడలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అయితే నిర్మించాలని ప్లాన్ చేసింది. అయితే స్థలం కూడా అక్కడ కుదరకపోవడంతో మంగళగిరిలోని నిర్మించాలని కూడా ప్లాన్ మార్చారు. 2007లో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి దీనికి శంకుస్థాపన చేయగా 2009లో నిర్మాణ పనులు అయితే ప్రారంభించారు. మొత్తం 24 ఎకరాల్లో నిర్మించాలని ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఇక మైదానం నిర్మాణం పూర్తయినప్పటికీ నిధుల కొరత కారణంగా చాలా రోజులుగా మంగళగిరి క్రికెట్ స్టేడియం పనులు సాగుతూనే ఉన్నాయి. అయితే వీటిని 6 నెలల్లో పూర్తి చేస్తామని ఏసీఏ అధ్యక్షుడు కేశినేని చిన్ని చెప్తున్నారు. ఇక త్వరలోనే అందుబాటులోకి కూడా తెస్తామంటున్నారు. మంగళగిరి స్టేడియం అందుబాటులోకి గనుక వస్తే ఏపీలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం అవుతుంది. సుమారు 40,000 మంది ప్రేక్షకులు కూర్చునేందుకు వీలుగా సిట్టింగ్ కెపాసిటీ కూడా అందులో ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, పీచ్లు, డ్రెస్సింగ్ రూమ్స్, ప్రాక్టీస్ గ్రౌండ్స్ కూడా పూర్తయిపోయాయట.